ప్రతాపసేనుడు వస్తాడని ఒకసారి అశ్వత్థాలు తెలుపుతూ
కన్నులలో అల్లరి చేసే వెన్నెలలో, అందాలున్నది కన్నులలో అల్లరి చేసే వెన్నెలలో, అందని సొగసులు నా వేళే నన్ను పొందేవారు లేరులే. ఏ అందని సొగసులు, అందని సొగసులు నా వేళే నన్ను పొందే వారు లేరులే. అందని సొగసులు నా వేళే నన్ను పొందేవారు లేరులే. అందముతో చందముతో చిందులు కులికే సుందరిని.
చపల కూరంటనే వండి నానో నే వండి నాను, ఓ చపల కూరంటనే వండి నానో నే వండి నాను, ఓ చపలన్నీ తిన్నాడు సారుంచినాడో సారుంచినాడు, ఓ చపలన్నీ తిన్నాడు సారుంచినాడో సారుంచినాడు. ఓ ఈ పాటి కాపురము నేను చెయ్యలేనో నే చెయ్యలే, ఓ ఈ పాటి కాపురము నే చెయ్యలేనో నే చెయ్యలేను. ఓ భువనగిరి భోగంగాని నేను ఉంచుకుంటా నేను ఉంచుకుంటావు, ఓ చిత్తి పగ చిక్కులోని నేను ఉంచుకుంటా నేను ఉంచుకుంటాను. ఏ చిత్తి పగ మాయన్న గురువన్న నేను ఉంచుకుంటా, నేను అమ్మా, మీ పటల పేరు, మీ పటల పేరు, నీ పేరు, మీ తండ్రి పేరు, మీ తల్లి పేరు, నీకు పెళ్ళి అయిందా కాలేదా చెప్పు తల్లి.
ఓ చెలి, మా నగరము శ్రీనగరము అంటారు.
మీ పట్టణం పేరు, నీ పేరు? శ్రీనగరము. మీ తండ్రి పేరు?
మా నగరము శ్రీనగరము. మేము వేశ్యలము అంటారు.
వేషాలంటే ఎంత తీసుకుంటాయి?
స్వర్గములో దేవవేశ్యలు ఉంటారు.
ఓహో,
అయినా స్వర్గములో అమరావతి సురది 33 కోట్ల దేవతలకు పెద్దవాడైనా ఆ దేవనాయకుని వద్ద రంభ, ఊర్వశి, మేనక, చితిని, తిలోత్తమాది అప్సరసలు ఉంటారు ఐదుగురు.
ఐదుగురు ఉంటారమ్మా.
వారి యొక్క కులములకు చెందిన వారము మేము మానవులము, వారు దేవకన్యలు.
మరి నీకు పెళ్ళి అయిందమ్మా?
అట్టి దేవకన్యల వంశమునందు జననమందిన వారము మానవలోకములో మానవులమై జన్మించాము. విన్నారా?
అంతేనా? పెళ్ళి అయిందమ్మా?
పేరు కాంచన అంటారే.
ఎవరమ్మ మీరెవరమ్మ మీరెవరమ్మ మీరు? ఎవరమ్మ మీరెవరమ్మ మీరెవరమ్మ మీరు? ఏ దారిలో ఏ దారిలో సౌందరి బొమ్మ నీవు. మీ తల్లి పేరు చెప్పుమా, మీ తల్లి పేరు చెప్పుమా, మీ తల్లి పేరు చెప్పుమా, మీ తల్లి పేరు చెప్పుమా, మీ నాన్న పేరు చెప్పుమా, మీ తాత పేరు చెప్పుమా, మీ పిల్ల పేరు చెప్పుమా, మీ అయ్య పేరు చెప్పు, మీ అవ్వ పేరు చెప్పుమా. అమ్మా, మీ పట్టణం పేరు శ్రీనగరం, నీ పేరు కాంచనమాల. మరి నీకేమన్నా పెళ్ళి అయిందా కాలేదా చెప్పు.
అమ్మా, మాకు పెళ్ళా?
పెళ్ళి అయిందా?
పెళ్ళి ఎందులకి?
అగో అట్టిగా ఉంటారా?
ఏ వేశ్య కులమునకు చెందిన వారము మేము, భోగము వాళ్ళము.
ఎంత తీసుకుంటారు?
వేశ్యలు అంటే భోగము వాళ్ళము.
ఓహో, బొడిగమోళ్ళ మీరు?
ఏ సంగీత సాహిత్య సంగీత సాహిత్య శాస్త్రంబులెరిగియు గానంబు చేసటి కాంతనమ్మా.
విన్నారా?
విన్నాను.
అభినయం ఒప్పారా. విన్నావా?
విన్నానమ్మా.
అభినయం ఒప్పారా ఆటలు నాడియు ఇంద్రుణ్ణి మెప్పించటి ఇంటినమ్మా. కఠిన హృదయుల నొక్క గడియలో గరగిల్చి లక్షల ద్రవ్యంబు లాగుదానా. కఠినమైన హృదయులు బండలాంటి హృదయం గల వారినైనా వారి యొక్క మనస్సును వెన్నెలాంటిగా కరగదీసి లక్షల ద్రవ్యము లాగేవారము.
కరిగిస్తారా? ఓ అమ్మో, అయితే బండను కూడా కరిగిస్తాండా? అబ్బో, మిమ్మల్ని నమ్మేది కాదు. ఏడుసు రోగాలు తగులుతాయి, ఏడుసు రోగాలు, ఏడుసు రోగాలు తగులుతాయి.
ఎందులకి తోచినంతలో ఎట్టి సుజ్ఞానులను నైనా వలపిల్చి మరుకేలి కలయుదానా.
వింటానమ్మా.
ఎంత సుజ్ఞానవంతులు, ఎంత పండితులైనా, ఎంత వేదము చదివినటువంటి వారైనా, ఎంత పండితులనైనా ఒక అర నిమిషములో కరగదీసి వారిని వారి యొక్క మనస్సును వెన్నెలాంటిగా కరగదీసి అభినయం పారగా ఆటలు పాటలు ఆడి వారి వద్ద వేలాది ద్రవ్యములు లాగేవారము. వేశ్యలము అంటారు.
ఓహో, అంతేనావా?
పేరు కాంచన.
ఇంకా చెప్పండి.
సరేనే,
ఇంకా చెప్పు.
ఇన్నాళ్ళుగా నీకు పెళ్ళయ్యాదా అన్నావు.
పెళ్ళి అయిందా చెప్పు.
నాకు పెళ్ళేందులకి నా రారాదు, నా చుక్కలో నెలరాదు. చుక్కల్లో నెలరాదు అంటే చంద్రుడు.
చంద్రుడు.
చంద్రుని కళ్ళ చేత ప్రకాశించినటువంటి నా అందమైన వాడు ఉండగా నాకెందులకే పెళ్ళి
బుజ్జిగాడు ఉన్నాడా నీకో? బుజ్జిగాడు.
ఉన్నాడుగా.
మా అమ్మో, మిమ్మల్ని నమ్మేది కాదు. అబ్బో, ఓ అబ్బో, ఓ అబ్బో. ఇంకా చెప్పు.
ఆగో, ఈ శ్రీనగరాధీశుడు శ్రీనగర పట్టణమును పరిపాలించు పరిపాలకుడు గొప్ప మహారాజుని నా భర్తగా ఉంచుకున్నాను.
అంతేనావా? ప్రతాపచంద్రుని ఉంచుకొని అంతేనా?
అందులో దొంగతనం ఏంటి?
ఉంచుకున్నావా? ఇంకా చెప్పు.
శ్రీనగరాధీశుడైనటువంటి ప్రతాపును నా యొక్క భర్తగా ఉంచుకున్నాను. అందుకని నాకు ఇంక వేరే వాళ్ళతో పనేంటి?
అరే అరే,
కానీ ఇప్పటికైనా 3 రోజులు కావస్తుంది. ఎక్కడ వెళ్ళాడో, ఏమయ్యాడో?
ఎమ్మో ఎటుపోయిందో
అయ్యో, ఒక గడి ఒక యుగముగా ఉంది చెడి.
మరి ఎట్లా పోల్చుకున్నావా బామ్మ ఈ 3 రోజుల దాకా?
జలాజాక్షి విరహము కోరా జాలనే జలాజాక్షి విరహము కోరా జాలనే జలాజాక్షి. కొమ్మ కొమ్మకు కొమ్మ కొమ్మకు నెగురు తుమ్మెద తుమ్మని రొదలు చేయగా. కొమ్మ కొమ్మకు కొమ్మ కొమ్మకు నెగురు తుమ్మెద దుమ్ము తుమ్మని రొదలు చేయగా. నిమ్మనిల్చదు నాదు మనసు కొమ్మరో తాళంగజాల జలాజాక్షి. అవునమ్మా,
అబ్బా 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 అయ్యా.
విరహము కోరాజాలనే జలాజాక్షి. అమ్మా, ఆ యొక్క మారుడు అనగా మన్మధుడు. మన్మధుడు వేయినటువంటి వీరు శరములకు నా మేనెలా జలజలమంటున్నదే.
అమ్మా అత్తడు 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 బుజ్జిగాడు అత్తడు.
ఎలా ఈ విరహవేదనకు ఎలా భరింపగలను, ఎలా భరింపగలనమ్మా?
అయ్యో కొద్దిగా ఓర్చుకోరాదు, కొద్దిగా పీల్చుకోరాదు. మరి ఎడుపోయిండో బుజ్జిగాడు బుజ్జిగాడు.
ఏమన్నారు? కలికిరోయి శుకపికంబులు కలకలని మధురా స్వరంబున. కలికిరోయి శుకపికంబులు కలకలని మధురా స్వరంబున. తెలియరోని కేమి సేతు జలజబానుడు పగదాలచే. విరహము కోరాజాలనే జలాజాక్షి. తెలియా తెలియా.
అమ్మా చెప్పు తల్లి.
ఇప్పటికీ 3 రోజులుగా వస్తున్నది.
వస్తాడమ్మా, తొందరగానే వస్తాడు.
ఈ 3 రోజుల నుండి నా యొక్క అందమైన చెలికాడు, నా ప్రియమిత్రుడు ఆయన నా యొక్క పంచ ప్రాణములతో సరి అయినటువంటి నా అందాల రాజు రాక క్షణమే ఒక్క యుగమవుతుంది. దేవుడా, ఎప్పుడు వస్తాడే?
అరే వస్తాడమ్మా, వస్తాడు వస్తాడు, ఆగరాదమ్మా.
మొగమో విసుక చందమామయు పగలు చేసెను టీకా చెల్లను. మొగమో విసుక మొగమో విసుక చందమామయు పగలు చేసెను టీకా చెల్లను. చెయ్యలో నింకేమి చేతు జలజవానుడు పగదలంతే జలజాక్షి. విరహము కోర్వా జాలనే జలజాక్షి. వినవా?
అమ్మా
తారలు అంటే చుక్కలు,
చుక్కలు
చుక్కలలో నెలరాజు అంటే చంద్రుడు.
చంద్రుడు.
ఎలా ఉంటాడో ఈ నగరానికి అలాంటి వాడు ప్రతాప్.
ఆహా ప్రతాపు వస్తాడమ్మా, కొద్దిగా ఓర్చుకో, తొందరగానే వస్తాడు.
ఆయన ఎప్పుడు వస్తాడో ఏమోనే. దారుని శ్రీ వడ్డే పల్లి దాముని కృప దప్పేనేమో. దారుని శ్రీ వడ్డే పల్లి దాముని కృప దప్పేనేమో. మారుని బాణములకు నేను, మారుని వారికి నేను ఓపదాలని ఓ తెలిగమదా జలజాక్షి. విరహము కోర్వా జాలనే జలాజ. అమ్మమ్మమ్మా, ఈ విరహ వేదనకు నేను భరించనమ్మా.
అయ్యా అయ్యా బాబా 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 పీల్చుకో పీల్చుకో. అరే అరే అరే
ఈ విరహ వేదనకు నేను భరించనే.
బాబా
ఓ దేవుడా.
అని బాగా అబ్బా ఇట్ట ఇట్ట అంటాను, ఇట్ట ఇట్ట అంటాను. అని బాధ్యత అన్ని ఎరిగా పడతాను, గట్టిగా పడతాను.
రోగం వస్తుందనా?
రోగం వస్తుందని గట్టిగా
ఏమన్నావే?
వస్తాడమ్మా, తొందరగా వస్తాడు.
సరే,
ఆ,
అరే ఇడిచిపెట్టమని ఆ పిల్లగాన్ని.
ఈ 3 రోజుల నుండి కనిపించని వాడు మరి ఇంకెన్ని రోజులు వస్తాడు?
ఆ,
సరే, వచ్చిన వరకు చూస్తే చూడాలి, వచ్చినంత వరకు చూడాలి.
ఏమో మరి అంతేనావా?
కానీ కవాటములు ఎక్కడి కవాటములు అక్కడ బంధించండి.
ఇడిచిపెట్టు, కథలు ఇడిచిపెట్టు.
ఎక్కడి టమాటాలు అక్కడనే పలగొడతా, గొడ్డలతో
దేనితో పలగొడుతుంది?
గొడ్డలతోటే పలగొడతా టమాటాలు.
గొడ్డలతోనే పగులుతాయి కానీ వేరే దాంతో పగులవా?
పలిగాయి పలిగాయి
ఎందుకు పగులవి?
పలిగాయి అబ్బో.
ఇక్కడ తలుపులు అక్కడ పెట్టమంటాను ఆయన 3 వారాల రాక,
కవాటములు అంటే దర్వాజలు
ఏందయ్యా?
3 వారాల రాక ఇక్కడ తలుపులు అక్కడ పెట్టమంటాను.
మూసివేయు. ఎక్కడి దర్వాజలు అక్కడ మూసివేయు తలుపులు.
పెడతా పెడతా, ఎక్కడి తలుపులు అక్కడనే పెడతా, తాళాలేసి పెడతా.
సరే సరే, ఎక్కడికి వెళ్ళాడో, ఏ పని నిమిత్తమై వెళ్ళాడో, ఎందుకు వెళ్ళాడో సరే రాని చూస్తాను.
వాయను ఎట్లా కొడతావా?
చూడమ్మా, మరి సవిస్తారం బిల్లా మా పూర్వస్థితి మా జన్మ లక్షణము ఈ సభ వాళ్ళందరూ వినగా నీతో వినజేయమందువా?
చెప్పు తల్లి.
పతివ్రతన్నుత చరితం, పతివ్రతన్నుత చరితం, సీతామతి సువ్రతం. పతివ్రతన్నుత చరితం, పతివ్రతన్నుత చరితం, సీతామతి సువ్రతం. పతివ్రతన్నుత చరితం, సతీమనుల మించిన శృంగారిని అతి మనోహరా సుశీలధారి. సతీమనుల మించిన శృంగారిని అతి మనోహరా సుశీలధారి. సతీమనుల మించిన శృంగారిని
ఏయ్, ఎందుకు గుంజుతాను?
హితందు కాంతామతి నానామ, హితందు కాంతామతి నానామము ప్రతీత గొంతిన ప్రమోద భరితను. హితందు కాంతామతి నానామము, హితందు కాంతామతి నానామము ప్రతీత గొంతిన ప్రమోద భరితను. మరిని వేద శాస్త్రములను చదివి
శివాని శివాని
పురాణములను బహుగా నేర్చుకుంటిమి. మరిని వేద శాస్త్రములను చదివి పురాణములను బహుగా ధరందు గోపాలరావు పేట, ధరందు గోపాలరావు పేటల స్థిరంపై నిలచి హరిని స్మరించె. ధరందు గోపాలరావు పేటల, ధరందు గోపాలరావు పేటల స్థిరంపై నిలచి హరిని స్మరించె.
ఆడుకున్న వాళ్ళను విడిపిస్తా.
మీ పట్టణం పేరు, నీ పేరు, మీ తల్లి పేరు, మీ నాన్న పేరు, నీకు పెళ్ళి అయిందా కాలేదా చెప్పు తల్లి.
చెప్పట్లు వేయండి ఒకసారి.
ఒక సరస్వతారు.
మా దేశము కుంతలా దేశము.
కుంతలా దేశం,
ఆ కుంతలా దేశంలో ఉన్నటువంటి మా పట్టణము కనకాపురము.
కనకాపురమా?
కనకాపురము మా పట్టణము. మా తండ్రి పేరు కనకసేనాహ్వయుడు, మా తల్లి పేరు రుచిరాంగి. వారిద్దరి గర్భశుక్త ముక్త ఫల ప్రథంబగు నేను ఒక్కగానొక్క కూతురును. నా పేరు కాంతామతి అంటారు.
పెళ్ళి అయిందమ్మా?
ఏమైనా నీకు పెండ్లీలు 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 పెండ్లీలే, ఏమైనా పెండ్లీలే.
అరే పెళ్ళి అయిందంటే నేను ఆడిదాన్ని నేనైతే
పెళ్ళి అయితే వారికి బుక్కడి బో దొరుకుతుంది ఆశ.
కాది బుక్కడు బువ్వ దొరుకుతుంది.
పెళ్ళి ఇస్తాలు వేసినా బోయి పెడతారు.
అడగదలుచుకున్నావా?
చెప్పు.
అమ్మారో వినవే నా వార్తలు సమ్మతిగనవే, నా వార్తలు సమ్మతిగనవే, నా వార్తలు. అమ్మారో వినవే నా వార్తలు సమ్మతిగనవే, నా వార్తలు. అమ్మారో వినవమ్మ, అమ్మారో వినవమ్మ కమ్మ విలతుని తండ్రి. అమ్మారో వినవమ్మ కమ్మ విలతుని తండ్రి. అమ్మారో వినవమ్మ కమ్మ విలతుని తండ్రి. సమ్మతితో పూజ సలిపి వచ్చి సలిపి సలిపి అమ్మారో వినవే నా వార్తలు సమ్మతిగనవే నా వార్తలు.